హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదండి, కొత్త వాళ్ళు చూసినా కానీ అలాగే పాత వాళ్ళు కానీ లైక్ చే లైక్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. దయచేసి లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, రాత్రి మొత్తం ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుందండి. మనం ఇంటికాడే ఇప్పుడు ఈరోజైతే వీడియో తీసుకుందాం. ఈరోజు కుమారి అయితే ఏం చేస్తుందో తను చెప్పుద్ది. ఏం చేస్తావు కుమారి?
కుడుము.
ఆవిరి కుడుమా? Very good. ఆహా, ఆవిరి కుడుము అండి. ఎందుకంటే నాకు కూడా ఒంట్లో బాగాలేదు కదండి, బాగా నీరసంగా ఉన్నాను. అందుకని చెప్పేసి ఆవిరి కుడుము అయితే చేయడానికి నిశ్చయించుకుంది. సరే అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, ఆవిరి కుడుము తినేద్దాం. ఇక ఎలా తయారు చేస్తుంది. ఒక రాత్రి నానబెట్టి నానబెట్టావా? అక్కడక్కడ ఉండిపోతే పర్వాలేదులే, ఆ మాత్రం నలుపు ఏటైపోయింది.
మన పప్పు కదా, అలాగే ఉంటుంది. మళ్ళీ గుళ్ళు కదా.
సరే తొక్కరాదు, గుళ్ళు అయితే బాగుంటుంది.
ఆ పైప్ తెచ్చి కొలయి వచ్చేది.
ఉప్పు నూక బాబా, రాత్రి నానేస్తాను.
ఏంటిది?
ఉప్పు నూక.
గట్టిగానే ఉప్పున్నాక ఇదే టైట్ అవుద్దా?
ఉప్పు నూక. మెత్తగా వస్తుంది.
ఉప్పు కలపాకు మరి.
కలుపుతాను బాబా.
ఆ గిన్నె దేనికి మరి?
ఈ దీంట్లో నీళ్ళు పోసి పల్లి మీద ఇలా పెట్టిస్తే దీని మీద మూత వేసి కుడుము అయిపోతుంది.
ఏ పెనం మీద కాల్చవా?
అవుతుంది. ఆహా, ప్లేట్ కుడుము అంటారు.
ఆవిరే దీని దాని ఆవిరి.
ఆవిరి పెట్టి ప్లేట్ కుడుము అంటారు.
ఆహా
ఇగో సరిపడి నీళ్ళు వేసి ఇగో ఇలా పెట్టేసి
ఆహా. ఇప్పుడు ఎక్కడ ఎక్కడ వేస్తావు?
ఇగో దీని మీద పల్లి మీద.
నూనె వేయవా?
ఆహా, అవసరం లేదు.
నూనె వేయవా?
ఇగో వాడుకొని కడిగాను కదా, ఇలా కడిగి పోతుంది. పల్లెం కుడుము అంటారు దీన్ని.
చూడు చిక్క చేసి మళ్ళీ ఉడకపోదాన్ని. ఓహో సూపరు. ఇప్పుడు ఏటి పొయ్యి ఎక్కించడమే
ఇలా మూత వేసేయడమే బాగా,
అంతేనా? అంతే, సింపుల్ కుమారి.
అంతే. ఇలాగైతే త్వరగా అయిపోద్ది.
ఒక ఇంచుమించు ఒక ఐదు నిమిషాలు ఆగాల. టీ పెట్టు, టీ పెట్టు ఈలోపు. పడిపోద్ది జాగ్రత్త, కాడ బరువు ఎక్కువ.
పొలం ఇంక రానట్టుంది.
రాలేదే పాప, లేగట్లేదు. గీతమ్మా అమ్మలు ఎగ్గు లెగ్గు లెగ్గు, స్కూల్కి లేట్ అయిపోతుంది. అచ్చా ఏంటి అయితే మరి ఆవిరి కుడివే కట్టేస్తా బాబు కాలేజు.
అదే ఇష్టం మరి కుడుము చేయమన్నది చేశాను.
మరి చట్నీ చేయలేమో దానికి.
చెయ్యాలి చేయాలి చేస్తాను.
నాకు చట్నీ కట్టొద్దు, నేను తేనెతో తినేస్తాను,
సరేలే
తేనెతో తినేస్తాను. దానికే చట్నీ కొంచెం తేసి.
అలాగే.
ఉడికిందా? కొంచెం ఉందా?
కొంచెం ఉంది కొంచెం ఉంది.
పెట్టే మూత పెట్టే. ఓ సూపర్లాగా ఉంది కుమారి. చల్లగావాలే ఫ్యాన్ వేసి.
గీతమ్మా లెగ్గు లెగ్గు, స్కూలు లేట్ అయిపోతుంది నాన్న లెగ్గు. బంగ తల్లిది. Good morning.
ఓ బ్రెడ్ లాగా ఉంది కుమారి. ఏ ఎక్సలెంట్ వచ్చేసింది. వా, తీటి కూడా చేస్తారు కదా కుమారి.
బెల్లం కుడుము కూడా చేస్తారు, అది కూడా చేద్దాం ఒకరోజు.
బెల్లం కుడుమా? సరే
అయ్యో అయిపోతుంది.
లేమ్మా, బ్రష్ తీసుకోమ్మా, లేట్ అయిపోతుంది. లే తీసుకో, ఆ టైంలో వెళ్ళు, స్పీడ్ చేసి బంగారం వెళ్ళు. కుమారి చిన్న బకెట్ బకెట్ పట్టేసావా బాత్రూంలో? సరే,
ఏం బాబు మీరు చేస్తున్నారు?
నువ్వే చేస్తే బాగుండదని
హెల్ప్ చేస్తున్నారా?
హెల్పింగ్ హెల్పింగ్. పాప లేట్ అయిపోద్దిగా, నీళ్ళు పడుతున్నావు, అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు, అందుకని నేను చేస్తాను. ఆహా, తమిళ అదిరిపోద్ది కుమారి. ఆవిరి కూడా వెరీ గుడ్.
చాలు బావా,
ఇంకొంచెం వెయ్యి. చాలే.
మీ డ్యూటీకి వెళ్ళాం తెచ్చిన తేనె ఇది.
అప్పుడు తెచ్చిందినా ఈ ఊరు తేనుకో మరి, ఎక్సలెంట్ అసలు. ఇంకొంది కదా.
ఉంది.
సరే సరే, సూపర్లాగా ఉందికో మరి
కుడుము తేనెతో తింటే సూపర్ లాగా ఉంటుంది బావా, బలం కూడా నువ్వు.
నాటుకోడి. అసలు నిజంగాను ఆవిరి కుడుమును ఈ తేనె తింటుంటే అమోఘం అసలు. చూడు ఎంత బాగుందంటే బలం కూడాను, తేనె బలమే కుడుము బలమే. సూపర్గా ఉంది అసలు నిజంగా, మైండ్ బ్లోయింగ్. ఎంత మంచిగా ఉంది అసలు. ఏ చట్నీ కూడా దీని దగ్గర పనిచేయదు నాకు తెలిస్తే. ఇది నాటు ప్యూర్ తేనె కదా తీసుకొచ్చింది, చాలా టేస్ట్గా భలేగా ఉంది. అబ్బా, పాపకు కూడా ఇదే కట్టామండి. కాకపోతే ఏంటంటే అర్జెంట్ అయిపోయింది కొంచెం, పాపకు టైం అయిపోయింది, పంపించాము. ఇదంటే దానికి ఇష్టమే ఆవిరి కుడుము అంటే, అలాగే స్వీట్ కుడుము అంటే ఇష్టమే, బెల్లం కుడుము పంపించాము. ఇదండి ఆవిరి కుడుము చేసే విధానం మాకు తెలిసిన కాడికైతే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, నమస్తే.
తప్పులుంటే క్షమించండి.